ఉప్పు కిచెన్లో ఉండాల్సిన అతి ముఖ్యమైన పదార్థం. ఈ ఉప్పు ఆహారాన్ని రుచికరంగా మార్చడమే కాదు, దీనితో ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అయితే ఈ ఉప్పు కొన్ని దేశాల్లో చాలా తక్కువకే దొరుకుతుంది. మరికొన్ని దేశాల్లో మాత్రం ఇది ఖరీదైనదనే చెప్పాలి. ఉదాహరణకు అమెరికాలో ఖరీదైన వస్తువే. అయితే ఇప్పుడు ఉప్పు గురించి ఎందుకు అనే అనుమానం మీకు రావచ్చు. మీరు ఉప్పులో చాలా రకాలు చూసే ఉంటారు. కానీ బొంగులో ఉప్పు గురించి మీరెప్పుడైనా విన్నారా? ఆ బొంగులో ఉప్పు చాలా ఖరీదైనది. పావు కిలో బొంగులో ఉప్పు ధర 7,500. అంటే కిలో ఉప్పు 30,000 రూపాయలన్నమాట. అసలు ఈ బొంగులో ఉప్పు ప్రత్యేకత ఏంటి? ఈ ఉప్పు ఎక్కడ దొరుకుతుంది? ఈ ఇంట్రెస్టింగ్ ఉప్పు గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోను మీరు పూర్తిగా చూడాల్సిందే. ఉప్పు మన వంటల్లో ఎలాంటి పాత్ర పోషిస్తుందో అందరికీ తెలిసిందే. ఈ ఉప్పు మన దేశ స్వాతంత్ర పోరాటంలో కూడా భాగమైంది. బ్రిటిషర్లకు వ్యతిరేకంగా ఉప్పు సత్యాగ్రహాన్ని మహాత్మా గాంధీ చేపట్టారు. ఈ ఉప్పు సత్యాగ్రహాన్నే దండి సత్యాగ్రహం అని కూడా పిలుస్తారు. అయితే ఈ ఉప్పు సత్యాగ్రహానికి ప్రధాన కారణం బ్రిటిషర్లు ఉప్పు ధరను విపరీతంగా పెంచడమే. అప్పట్లో ఉప్పు ఖరీదైన వస్తువుగా మారింది. కానీ స్వాతంత్ర భారతంలో మాత్రం ఉప్పు చాలా చౌక. కిలో 20 నుంచి 25 రూపాయలే పలుకుతుంది. అదే అమెరికాలో ఈ ఉప్పు చాలా ఖరీదైనది. ఎంతో తెలుసా? పెట్రోల్ ధర కంటే కూడా ఉప్పు ధరే అమెరికాలో ఎక్కువ. కేజీ ఉప్పు ధర $4. మన కరెన్సీలో చెప్పాలంటే 345 రూపాయలన్నమాట. ఇక బొంగులో ఉప్పు సంగతి ఇప్పుడు చూద్దాం. ఈ బొంగులో ఉప్పును Korean Bamboo Salt అంటారు. దీన్ని కొరియన్లో జుగ్యో ఓమ్ అంటారు. కొరియన్ వంటకాల్లో ఈ ఉప్పు చాలా ఫేమస్. కొన్ని శతాబ్దాలుగా కొరియాలో దీన్ని వివిధ ఔషధాల్లో కూడా వాడుతారట. అందుకే దీనికి కొరియన్లు చాలా ప్రాధాన్యం ఇస్తారు. దీన్ని బొంగుల్లో నింపి 800 డిగ్రీల ఉష్ణోగ్రతల వద్ద సుమారు 9 సార్లు మండిస్తారు. చివరగా 1000 డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద మండిస్తారు. ఇలా మండించడంతో బొంగులో ఉండే ఖనిజాలు ఈ ఉప్పులోకి చేరతాయి. ఇలా బొంగులో ఉప్పు తయారు చేయడానికి 50 రోజుల సమయం పడుతుంది. ఈ ఉప్పు తయారీలో నైపుణ్యమైన కార్మికులే పనిచేస్తారు. దీనికి ప్రత్యేక పరికరాలు కూడా అవసరం. అందుకే ఈ ఉప్పు ఖరీదైన వస్తువుగా మారింది. బొంగులో ఉప్పుతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయట. ఈ ఉప్పులో పొటాషియం, కాల్షియం, మెగ్నీషియంతో పాటు 70 ముఖ్యమైన ఖనిజాలు ఉంటాయి. వాపును తగ్గిస్తుంది. ఆర్థరైటిస్, గొంతు నొప్పి వంటి వాటిని నివారిస్తుంది. నోటి పూతను కూడా కట్టడి చేస్తుంది. శరీరంలో ఆమ్లాలను సమతుల్యం చేస్తుంది. క్యాన్సర్ వంటి వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. డయాబెటీస్, హైపర్ టెన్షన్ వంటి దీర్ఘకాలిక వ్యాధుల నుంచి బొంగులో ఉప్పు నుంచి ఉపశమనం పొందవచ్చట. శరీరంలో ఇమ్యూనిటీని పెంచడంతో పాటు చర్మ వ్యాధులను అరికడుతుంది. జీర్ణక్రియను మెరుగుపరిచి హార్మోన్లను సమతుల్యం చేయడంలో బొంగులో ఉప్పు ఎంతో ఉపయోగపడుతుందట.
ఇక అమెరికాతో పాటు ఘనా, స్విట్జర్లాండ్, బెల్జియం దేశాల్లో ఉప్పు ఖరీదైన వస్తువు. భారత్తో పాటు పాకిస్తాన్, కజకిస్తాన్, ఈజిప్ట్ వంటి దేశాల్లో మాత్రం చాలా చౌకైనది. భారత్లో విస్తారమైన తీర ప్రాంతం ఉంది. దీంతో ఉప్పు భారీగా ఉత్పత్తి అవుతుంది. ప్రభుత్వాలు కూడా ఉప్పుపై రాయితీ ఇస్తున్నాయి. అందుకే తక్కువ ధరకే మన దేశంలో ఉప్పు లభిస్తుంది. అమెరికాకు కూడా భారీగా తీర ప్రాంతం ఉన్నా అక్కడ ఉప్పు తయారీ తక్కువ. పైగా ఉప్పు తయారీకి అమెరికా ఎలాంటి ప్రోత్సాహకాలను ఇవ్వడం లేదు. బొంగులో ఉప్పుతో పాటు ఐస్లాండిక్ ఉప్పు కూడా చాలా ఖరీదైనదే. దీన్నే లగ్జరీ సాల్ట్ అని కూడా పిలుస్తారు. దీన్ని ఐస్లాండ్లోని ఉత్తర ప్రాంతంలో చేతితోనే తయారు చేస్తున్నారు. ఇక ఈ బొంగులో ఉప్పు కథనం మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథనాలను మిస్ కాకుండా తెలుసుకునేందుకు Viswa Veekshanam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.